Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా మరి? సమయం ఆరు గంటలు. టేబుల్ మీద ఉన్న ఫోన్ మోగుతూ మోగుతూ కట్ అయ్యే చివరి రింగ్కి లిఫ్ట్ చేయగానే అవతల నుండి, కిట్టు మళ్ళీ ఏం చేశావురా? మీ నాన్న నువ్వు చేసిన పనికి అగ్గి మీద గుగ్గిలమవుతూ నా మీద చిందులు తొక్కుతున్నాడు. అత్తమ్మ నేను అమృతను మాట్లాడుతున్నాను అంటుంది. నువ్వా అమృత? కిట్టు ఫోన్ కదా, వాడే ఎత్తుతాడేమో అని మాట్లాడాను. ఎలా ఉన్నావు? వాడు పిల్లలు ఎలా ఉన్నారు అని అడుగుతుంది అమృత అత్తగారు లక్ష్మమ్మ. మేమందరం బాగున్నాం అత్తయ్య, మీరు మామయ్య ఎలా ఉన్నారు అని అడుగుతుంది అమృత. మేం బాగున్నాం అమృత. కిట్టు ఏం చేశాడు నీకేమైనా తెలుసా? ఇందాకటి నుండి మీ మామయ్య ఫోన్ చెయ్యి చెయ్యి అంటున్నాడు. ఈ టైంలో వాడు ఉండడు అని నేనెంత చెప్పినా వినడం లేదు. ఆ ఫోన్ చేసిందాకా నన్ను నిలబడనివ్వడం లేదు, కూర్చోనివ్వడం లేదు. ఆ బాధ భరించలేక ఫోన్ చేశాను. కిట్టు ఏదో చేశాడు అమృత, అందుకే ఇక్కడ మీ మామయ్య వాడి మీద చాలా కోపంగా ఉన్నారు. అమృత, వాడు రాగానే ఫోన్ చేయమని చెప్పు, లేకపోతే మీ మామయ్య నన్ను మనశ్శాంతిగా మంచినీళ్ళు కూడా తాగనిచ్చేలా లేడు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అమృత అత్తగారు లక్ష్మమ్మ. ఇప్పుడు మామయ్య గారికి అంత కోపం వచ్చేలా ఈయన గారు ఏం చేశారు? బయట నుండి నేనే ఫస్ట్, నేనే ఫస్ట్, నేనే ఫస్ట్ అంటూ లోపలికి వస్తాడు ఎనిమిది సంవత్సరాల అద్విక్. కోపంగా లోపలికి వచ్చిన పదకొండు సంవత్సరాల అన్విక, అది నువ్వు చీటింగ్ చేసి గెలిచావు, అది గెలుపు కాదు అంటుంది. మేరీ ప్యారీ బెహన్, అన్విక ప్రేమలోనూ యుద్ధంలోనూ గెలవడానికి చాలామంది చీటింగ్ చేశారు. అలాంటిది నేను చిన్న గేమ్లో ఫస్ట్ రావడానికి చిన్న చీటింగ్ చేశాను. అయినా సరే అద్వి, నీ గెలుపు గెలుపు కాదు అని అంటుంది అన్విక. అప్పుడే అక్కడికి వచ్చిన అమృత, అన్వి అద్వి మళ్ళీ మీ గొడవలు మొదలు పెట్టారా అంటుంది. మమ్మీ, అద్వి రన్నింగ్ కాంపిటీషన్ పెట్టుకుందాం అన్నాడు. ఎవరైతే ముందు ఇంటికి వస్తే గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళకి వారం రోజులు ఏ పని చెప్పినా చెయ్యాలి అని రూల్ పెట్టాడు. నేను ముందు ఉన్నాను, నేను గెలుస్తాను అని తెలిసి కావాలని వాడికి దెబ్బ తగిలి కింద పడ్డట్టు యాక్ట్ చేసి నన్ను వాడి దగ్గరికి రప్పించుకున్నాడు. ఆ తర్వాత వాడు రన్ చేసి నాకన్నా ముందు ఇంటికి వచ్చాడు మమ్మీ. ఇప్పుడు అద్వి గెలిచాడా నువ్వే చెప్పు మమ్మీ. అన్వి వాడు అని అమృత గారు అనగానే, అడక్కడక్క మీ మమ్మీనే అడిగావా అన్వి? ఇప్పుడు మీ మమ్మీ డైలాగ్ ఏంటో చెప్పనా? అన్వి, నీ తమ్ముడు నీకన్నా చిన్నవాడు, నువ్వు అక్కవి, పెద్దదానివి, నువ్వే చిన్న చిన్న వాటిలో అడ్జస్ట్ కావాలి అని అంటుంది. అవును డాడ్, మమ్మీ ఎప్పుడు ఇలానే చెప్తుంది. సరే, నేను ఎప్పుడు ఇలానే చెప్తాను కదా, ఇప్పుడు మీ ఇద్దరికి ఏం చెప్తాను చెప్పండి ఆనంద్ కుమార్ గారు. ఇప్పుడు నేను చెప్తాను మిస్సెస్ ఆనంద్ కుమార్, అన్వి అద్వి, మీది డౌట్ ఏంటిది? గెలిచిన వాళ్ళు వారం రోజులు ఓడిపోయిన వాళ్ళకి ఏ పని చెప్పినా చెయ్యాలి డాడ్ అని ఇద్దరూ అంటారు. అయితే మీ ఇద్దరు వారం రోజులు అంటే సెవెన్ డేస్, అందులో నుంచి ఒక రోజు తీసి మిగతా ఆరు రోజులకి హాఫ్ హాఫ్ చేసుకోండి. మూడు రోజులు నీ ప్యారీ బెహన్కి నువ్వు చెప్పు అద్వి, మిగతా మూడు రోజులు నీ ప్యారీ బెహన్ నీకు చెప్తుంది అద్వి. ఇంకా మీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే కదా. అవుట్ వారం రోజులు కదా డాడ్ అంటారు. ఆ ఒక్కరోజు కూడా మేము తీయము, దానికి కూడా సొల్యూషన్ చెప్పండి డాడ్, ఆ రోజు మీ మమ్మీ చెప్పినట్టు వినండి అంటాడు. ఓకే డాడ్ అని పిల్లలిద్దరూ లోపలికి వెళ్తారు. ఏంటి అమృత, మీ అత్తగారు ఫోన్ చేశారా? మా అత్తగారు మీకేమవుతుందో తెలియదా? ఇంతకీ మీ మామగారు ఏమంటున్నారు అంట? అమృత, తమరు ఏ ఘనకార్యం చేశారు ఏమో, దానికి అత్తమ్మ మీద అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారంట. ఇంతకీ మీరేం చేశారు ఆనంద్? తినబోతూ రుచి చూడడం ఎందుకు అమృత, అర్జెంటుగా అందరం రెడీ అవ్వండి, అమ్మా నాన్న దగ్గరికి వెళ్దాం అంటాడు ఆనంద్. అలా ఆనంద్ అమృత పిల్లలతో కలిసి ఊరికి బయలుదేరుతారు. ఇంటికి వెళ్ళగానే ఎదురుగా రామయ్య గారు అరుగు మీద కూర్చొని వచ్చిన కొడుకు ఆనంద్ని చూసి, లక్ష్మమ్మ నీ ముద్దుల కొడుకు పెద్ద ఘనకార్యం చేశాడు, వచ్చి హారతివ్వు అంటాడు. అబ్బబ్బా, వాడు ఏం చేశాడు? మీరు చెప్పరు, వాడు చెప్పడు. వాడు మంచి చేస్తే అప్పుడు నా కొడుకు అంటారు. ఇప్పుడు ఏమో వాడి మీద కోపంతో ఉదయం నుండి నా కొడుకు నా కొడుకు జపం చేస్తూ ఇప్పటిదాకా మాట్లాడి నా మీద చిందులు తొక్కుతున్నారు. కిట్టు, నువ్వైనా చెప్పురా, ఏం చేశావ్ అని అడుగుతారు లక్ష్మమ్మ. అన్వి అద్వి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి, ఎందుకు తాతయ్య మా డాడ్ మీద అంత కోపంగా ఉన్నారు అని అడుగుతారు. ఎందుకు ఉన్నాను, మీ డాడ్నే అడగండి మనవరాలు మనవడా. డాడ్, తాతయ్యకి కోపం వచ్చేలా మీరేం చేశారు డాడ్? రామయ్య గారు కొడుకు కూతురు అడుగుతున్నారు కదా, చెప్పు అంటారు. ఎందుకంటే మీ డాడ్కి తన జాబ్ పరంగా అవుట్ ఆఫ్ వెళ్ళే ఛాన్స్ వచ్చింది, అది వద్దు అని నేను వదిలేసుకుంటే ఆ విషయం మీ తాతయ్యకు నా ఫ్రెండ్ చరణ్ అంకుల్ వల్ల తెలిసింది. అందుకే తాతయ్య నా మీద కోపంగా ఉన్నారు. అన్వి అద్వి వాళ్ళ తాతయ్య దగ్గరకు వెళ్ళి, మా డాడ్ కారణం లేకుండా ఏ పని చెయ్యరు, అలాంటిది ఆ ఛాన్స్ వదులుకున్నారు అంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది తాతయ్య. మా డాడ్ చెప్పింది విన్నాక అందులో తప్పు ఉంటే మేము మీకు సపోర్ట్ చేస్తాం, ఒకవేళ మా డాడ్ తప్పు లేకపోతే మీరు మా డాడీని సపోర్ట్ చేయాలి తాతయ్య అని మనవడు మనవరాలు ఇద్దరూ ఒకేసారి అంటారు. అయినా మనం ఇప్పుడు మాట్లాడుకున్నా రేపు మాట్లాడుకున్నా ఒకటే కదా, అదేదో త్వరగా తీరాలి, మాట్లాడుకుందాం అంటాడు రామయ్య గారు. ఇది మరీ బాగుంది, ఉదయం నుండి నా మీద చిర్రుబుర్రులాడుతూ తీరా ఇప్పుడు మాట్లాడే సమయం వచ్చినప్పుడు రేపు మాట్లాడుకుందామంటారు ఏంటి అని అడుగుతుంది. ఒకసారి ఆ సమయం చూడు, పిల్లలు తినే వేళ అయింది. పొయ్యి వాళ్ళు ఏం తింటారు అడిగి నచ్చినవి చెయ్యి. అలాగే నీ ముద్దుల కొడుకు నచ్చినవి చేసి కొసరి కొసరి వడ్డిస్తావో లేక ముద్దలు కలిపి గోరుముద్దలు తినిపిస్తావో నీ ఇష్టం అని చెప్పి బయటికి వెళ్తూ ఉంటే, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు నాకు తెలుసు, అలా వెళ్తే మీ పని జరగదు, మళ్ళీ ఇంటికి రావాలి అంటుంది. నేను ఎక్కడికి వెళ్తున్నాను, నేను ఎక్కడికి వెళ్ళడం లేదు అని మనవడా మనవరాలా మీరు ఏదో చల్లటివి తాగుతారు కదా, వాటి పేర్లు గుర్తుకి రావడం లేదు, ఒక మారు చెప్పండి అని అడుగుతాడు. వాళ్ళు చెప్పినవి అక్కడికి పోయేసరికి మీరు మర్చిపోతారు కదా. కొడుకు కోడలు మనవడు మనవరాలు వచ్చిన సంతోషంలో చాలా హుషారు ఎక్కువయింది. ఇది మరీ బాగుంది, మీరు మర్చిపోతారు అని చెప్తే హుషారు ఎక్కువయింది అంటున్నారు. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్తే సరిగ్గా పలికితే అప్పుడు మాట్లాడుకుందామని అన్ను అద్దు మీ తాతయ్యకి అంట. ఆ పేరు ఏంటో చెప్పండి అంటారు లక్ష్మమ్మ. అన్వి స్ప్రైట్ అది ఫ్రూటీ పేరు చెప్తారు. రామయ్య గారు స్వీట్ అని ఫ్లూటీ మాట్లాడుతారు నవ్వుతూ. అసలు పేరు పలకడం రావడం లేదు, ఇంకా ఆ కొట్టుకుపోయి ఏం అడుగుతారు ఏమో. అన్ను అద్దు అద్దుని ఆ కొట్టుకు తీసుకొని వెళ్ళయ్యా, వాళ్ళకి నచ్చినవి తీసుకుంటారు అని అంటారు. నేను పోను నాని అంటాడు అద్వి. ఎందుకు పోవురా అద్దు, ఇప్పుడు మన ఇంటి నుండి ఆ షాప్ వరకు మధ్యలో ఎవరు కనబడితే వాళ్ళు తాతయ్యని రామయ్య గారు సిటీ నుండి మీ మనవడు మనవరాలు వచ్చారా అని అడిగితే పర్లేదు, కానీ అందరూ నా చిక్స్ లాగుతూ కిస్ పెడతారు, దాంతో నా చిక్స్ మొత్తము రెడ్ కలర్ అవుతాయి, అందుకే నేను వెళ్ళను నాని. చిక్స్ రెడ్ కలర్ అంటున్నాడు ఏంటి అన్ను, అందరూ వాడి బుగ్గలు లాగుతూ ముద్దు పెట్టుకుంటారు అంట, దాంతో నా బుగ్గలు ఎర్రగా అవుతున్నాయని చెప్తున్నాడు నాయనమ్మ. ఒకటి చెప్పు అద్వి, డాడ్ మీద నీ లవ్ ఎఫెక్షన్ ఎలా చూపిస్తావు? ఒకసారి హగ్ చేసుకొని, లేకపోతే కిస్ పెడతాను. ఇంకా డాడ్ మీద స్టమక్ మీద పడుకొని, అక్క ఇక్కడ మనల్ని కలిస్తే అందరూ మనల్ని చూసి సంతోషంలో వాళ్ళ ప్రేమని నీ బుగ్గల్ని లాగుతూ చూపిస్తారు. అయితే మా తమ్ముడు బుగ్గలు మరీ గట్టిగా లాగకండి, పెయిన్ వస్తుంది, చిన్నగా లాగండి అని అందరికీ చెప్పు అక్క. అలా అయితే వస్తాను, ఈ తాతయ్య చెప్తాడు. వెళ్దాం రా అద్దు, నువ్వు ఇలాగే నిలబడతావా? వెళ్ళి వంట చేసే ఆలోచన ఏమైనా ఉందా లక్ష్మమ్మ? నేను చేయకపోతే మీరు చేస్తారయ్యా? అవునులే, కొడుకు వచ్చిన సంతోషంలో నాతో చేయించినా చేస్తావు. వెళ్ళి అది తీసుకొని రాపో, ఇప్పటికే లేట్ అయింది, అక్కడ ఉందో లేదో అంటాడు. అది అంటే ఏంటయ్యా నీకు తెలుసు కదా. అబ్బో కొడుకు మీద నాకు ప్రేమ ఉంది అంటారు, ఇప్పుడు మీ ప్రేమ సంగతి చెప్పరు అని అడుగుతారు లక్ష్మమ్మ. ఇప్పుడు బయటికి వెళ్ళి నా మనవడికి మనవరాలకి మాత్రమే తెచ్చాను అనుకో, రేపటి నుండి నువ్వు ఊరుకుంటావా? వాడి మీద ప్రేమ లేదు అని పదం పాడుతూ ఉంటావు.
అబ్బో, కొడుకు మీద నాకే ప్రేమ ఉంది అంటారు, ఇప్పుడు మీ ప్రేమ సంగతి చెప్పరు అని అడుగుతారు లక్ష్మమ్మ. ఇప్పుడు బయటికి వెళ్ళి నా మనవడు మనవరాలికి మాత్రమే తెచ్చాను అనుకో, రేపటి నుండి నువ్వు ఊరుకుంటావా? వాడి మీద ప్రేమ లేదు అని పదం పాడుతూ ఉంటావు. ఓ, నేనేం పదం పాడను లేయా, ఇప్పుడు అలాగే అంటావు లక్ష్మమ్మ, తర్వాత సుప్రభాతం మొదలుపెట్టినా పెడతావు. నాకు ఎందుకు వచ్చిన తిప్పలు కానీ వెళ్ళి తీసుకొని రా అంటాడు. లక్ష్మమ్మ గారు తెచ్చి ఇవ్వగానే రామయ్య గారు మనమడు మనవరాలతో కలిసి బయటికి వెళ్తారు. మీ మామయ్య వచ్చేసరికి వంట చెయ్యాలి, వంటింట్లోకి పద అమ్ము, ఆయన వచ్చే వరకు చెయ్యకపోతే ఇంకా చెయ్యలేదా అని చిర్రుబుర్రులాడుతూ ఉంటాడు. సరే అత్తయ్య అని ఆనంద్ని చూసుకుంటూ వంటింట్లోకి వెళ్తుంది. మిస్సెస్ ఆనంద్కి కోపం వచ్చిందా, నన్ను అలా చూసుకుంటూ ఎందుకు వెళ్ళింది అబ్బా అని ఆలోచిస్తూ ఉంటాడు. వంటింట్లోకి వచ్చిన లక్ష్మమ్మ గారు వెంటనే అమ్ము వాడి మొహం కడుక్కుంటున్నాడు కదా, నేను వెళ్ళి తువ్వాల సబ్బు ఇచ్చి వస్తాను అనగానే ఆయనకి ఈ ఇల్లు ఏమైనా కొత్తనా అత్తయ్య, ఎక్కడ ఏ వస్తువులుంటాయి బాగా తెలుసు, వెళ్ళి తీసుకుంటారు, మనం వంట చేద్దామని అంటుంది. ఇంతలో అమ్ము అమ్ము అని పిలుస్తాడు ఆనంద్. కిట్టు పిలుస్తున్నాడు, వెళ్ళి వాడికి ఏం కావాలి ఇచ్చిరా, ఆ తర్వాత వంట చేద్దాం అమ్ము. ఆయన అద్వి కన్నా చిన్న పిల్లోల్లా అవుతున్నాడు, అలాగే పిలుస్తారు, మీరు పట్టించుకోకండి, మనం వంట చేద్దాం అత్తయ్య. కిట్టుకు నీకు ఏమైనా గొడవ అయిందా అమ్ము? అదేం లేదత్తయ్య. అయితే కిట్టుకి ఏం కావాలో ఇచ్చిరా, ఇది నీ అత్తగారిగా నా ఆజ్ఞ. ఇంతలో నేను వంటకి ఏమేం కావాలి అన్నీ తీసి పెడతాను, ఆ తర్వాత ఇద్దరం కలిసి తొందరగా వంట చేద్దాం అమ్ము. అలాగే అత్తయ్య అని ఆనంద్ ఉన్న గదిలోకి వెళ్తుంది. అక్కడ ఆనంద్ కనబడడు. నన్ను పిలిచి ఈయన ఎక్కడికి వెళ్ళాడు అని వెనక్కి తిరిగి చూస్తే ఆనంద్ గది తలుపు పెడుతూ ఉంటాడు. ఆ గది తలుపు దగ్గర ఏం చేస్తున్నారు ఆనంద్? ఇందాకటి నుండి ఈ తలుపు గొల్లెం సరిగ్గా పడడం లేదు, ఇప్పుడు పడుతుంది ఏమో అని చూస్తున్నా అమ్ము. ఇప్పుడు ఆ గొల్లెం పడకపోతే వచ్చే నష్టం ఏం లేదు ఆనంద్, ఎందుకు పిలిచారు ముందు అది చెప్పండి. ఆనంద్ దగ్గరికి వస్తూ నాకు అది కావాలి అమ్ము, మీరేమైనా కొత్తగా పెళ్ళైన పెళ్ళికొడుకు అనుకుంటున్నారా ఏమో, ఇప్పుడు మీరు ఇద్దరు పిల్లల తండ్రి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు అది కుదరదు ఆనంద్. నేను అడిగింది అది కాదు, కానీ నువ్వే నాకు గుర్తు చేశావు కాబట్టి నాకు ఇప్పుడు కావాలి అమ్ము. చిన్నపిల్లల్లా చేయకండి ఆనంద్. ఇప్పుడు మీ అత్తయ్య నీకు ఏం చెప్పి పంపింది అమ్ము? కిట్టుకి ఏం కావాలి ఇచ్చిరా పో అమ్ము అని చెప్పింది. అమ్ముని హత్తుకొని మరి అత్తగారి ఆజ్ఞ పాటించాలి కదా శ్రీమతి గారు. అత్తయ్య అన్నది సబ్బు టవల్ మీరు వేసుకునే నైట్ ప్యాంటు గురించి చెప్పింది. అది అంతా నాకు తెలియదు శ్రీమతి గారు, మా అమ్మ వాడికి కావలసింది ఇచ్చిరా పో అని చెప్పి నిన్ను పంపించింది. ఇప్పుడు నువ్వు గనక ఇవ్వలేదు అనుకో, గట్టిగా అమ్మని పిలిచి అమ్మ మీ కోడలికి నీ మాట అంటే గౌరవం భయం లేదు. నువ్వు ఇచ్చిరా పో అని చెప్పినా కూడా ఇవ్వడం లేదు అని చెప్తాను అమ్ము. ఏంటి బెదిరిస్తున్నారా? పిలుచుకోండి ఆనంద్. ఆనంద్ అమ్మా అని పిలవగానే అమ్ము చెయ్యి అడ్డుపెట్టి పిలుచుకోండి అనంగానే పిలుస్తారా ఆనంద్? అమ్ము చెయ్యి అమ్ము పెట్టిన చెయ్యి తీస్తూ నేను పిలిచిన వంటింట్లో ఉన్న అమ్మకి వినబడడం లేదు, నా సంగతి చెప్పు, లేకపోతే మళ్ళీ మీ అమ్మని పిలుస్తాను అని. ఆ తర్వాత నీ ఇష్టం అమ్ము, మీకు కావలసిన అది మీ ఇష్టమైన ప్లేస్లో, ఓకేనా శ్రీవారు? మళ్ళీ ఏమైనా చీటింగ్ చేస్తే ఊరుకోను శ్రీమతి గారు. ఏముంది, అప్పుడు కూడా అమ్మని పిలిచి బెదిరిస్తాను కదా శ్రీవారు. ఈ టైంలో అమ్మని పిలవడం కన్నా ఈ అమ్ముని ప్రసన్నం చేసుకోవడం బెటర్ శ్రీమతి గారు. మాటలు బాగా నేర్చారు, తొందరగా వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. నన్ను వదిలితే నేను వెళ్ళి తొందరగా వంట చేసుకోవాలి శ్రీవారు. సరే ఇప్పుడు వదులుతాను, ఆ తర్వాత మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వను శ్రీమతి గారు అని అమ్ముని వదిలి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. కిచెన్లోకి అమ్ము రాగానే లక్ష్మమ్మ గారు, అమ్ము బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టాను, కిట్టుకి నీకు చేపల పులుసు ఇష్టం కదా అదే చేశాను, పిల్లలు చేపలు తినరు కదా, మీ మామయ్యని చికెన్ తెమ్మని చెప్పా అమ్ము. ఇప్పుడు ఏం వద్దులే అత్తయ్య, రేపు తెచ్చుకుందాం, ఇప్పటికి వాళ్ళకి ఎగ్ కర్రీ చేద్దాం అత్తయ్య. అవును మేము ఇంటికి వస్తున్నామని మీకు ముందే తెలుసా అత్తయ్య? అప్పుడే చేపల కూర రెడీగా ఉంది. సాయంత్రం ఇంటి ముందుకి చేపలు అమ్మేవాడు వస్తే మీ మామయ్య తీసుకో తీసుకో అని వెంటబడితే మనమిద్దరమే కదా, ఇప్పుడు వద్దు అన్నా అంతే. అంటే నీ కొడుకు వచ్చినప్పుడు మాత్రమే తినాలా, లేకపోతే నేను తినొద్దా? నా కోసం చెయ్యవా? అయినా ఈరోజు మొగసిర కాత్త, ఈరోజు చేపలు తింటే ఆరోగ్యానికి మంచిది అని చెప్పి చేపలు తీసుకున్న దాకా వదలలేదు. నాకు తెలిసి మీ మామయ్యకి మీరు వస్తారు అని ముందే తెలుసు అనుకుంటా అమ్ము. మీరు చెప్పింది కరెక్ట్. మామయ్య కోపంగా ఉన్నాడు అని ఈయనకి తెలిస్తే అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండడు అని మామయ్యకి తెలుసు అత్తయ్య. అందుకే మేము ఎలాగూ వస్తామని చెప్పకుండా మీతో ముగసిర కత్త అని చెప్పి కొడుకు ఇష్టమైన చేపల కూర చేయించాడు. అవును, ఎప్పుడు మృగశిర కార్తె గురించి అంతగా పట్టించుకోరు, కానీ ఈరోజు మొండి పట్టు పట్టాడు. కొడుకు మీద పైకి మాత్రం కోపం చూపిస్తారు, లోపల మాత్రం కొడుకు అంటే పిచ్చి ప్రేమ అమ్ము. లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని పిలుస్తున్నారు రామయ్య గారు. అమ్ము, మీ మామయ్య గారు వచ్చారు, తొందరగా నువ్వు అన్ను అద్దుకి నచ్చినట్టు కూర చెయ్యి, నేను వెళ్ళి మీ మామయ్య ఎందుకు పిలుస్తున్నారో కనుక్కుంటా. తొందరగా వెళ్ళలేదు అనుకో నాకు మళ్ళీ అదొక రాదాంతం. ఏమయ్యా ఎందుకు పిలిచారు? వంట అయిందా? లేక కోడలితో నా కొడుకు మీద ఎంత ప్రేమ ఉంది అనే విషయం గురించి మాట్లాడడంలో పడి వంట చేయడం మర్చిపోయావేమో. ఒకవేళ నన్ను పిలిస్తే అనా అన్నా వంట చేయాలి అని గుర్తుకు వస్తుంది అని పిలిచాను. అబ్బో భలే గొప్ప పని చేశారు అని అన్ను అద్దు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని రండి భోజనం చేద్దాం. భోజనం చేయడానికి ఒక చేతులు ఒకటే కడుక్కుంటే సరిపోతుంది కదా, కాళ్ళు మొహం కడుక్కోవడం అవసరమా నాని అంటాడు అద్దు. నీకు ఇంత బద్ధకం ఎవరి నుండి వచ్చింది? నాకు ఇప్పుడు అర్థమైంది అద్దు. ఎవరి నుండి వచ్చింది నాని? ఇంకెవరు, మీ తాతయ్యే. అంటే తాతయ్య కూడా ఒక చేతులు మాత్రమే కడుక్కొని వస్తాడా నాని? నువ్వు అన్న చేతులు కడుక్కొని వస్తావు. మీ తాతయ్యకి అయితే ఒక గిన్నె నుండి నీళ్లు తెచ్చి ఇస్తే అప్పుడు అందులో చేతులు కడుక్కుంటారద్దు. అలా అయితే తాతయ్య నాకన్నా ఎక్కువ బద్ధకస్తుడు నాని. నన్ను అలా తయారు చేసింది మీ నాని. ఇప్పుడు నన్ను అంటే బాగోదు అని చెప్పు అద్దు. ఏవయ్యా, నేను మిమ్మల్ని బద్ధకస్తుడిగా తయారు చేశానా? అవును, నీ అతి ప్రేమతో నన్ను అలా బద్ధకస్తుడిగా తయారు చేశావు. మరి ఏం చెయ్యనయ్యా, రాత్రి కాగానే రెండు పెగ్గులు వేసుకుంటూ కాల్చిన శనక్కాయలు తినడం అలవాటు. అవి తిన్నాక చేతులు నల్లగా అయితే కడుక్కోవడానికి వెళ్ళి ఒకసారి జారి పడిపోయారు. అందుకే అప్పటి నుండి గిన్నెలోనే నీళ్లు తెచ్చి ఇచ్చి ఇవ్వడం అలవాటు అయింది. నా అతి ప్రేమ మిమ్మల్ని బద్ధకస్తుడిగా తయారు చేసినా పర్లేదు, నాకు ఓపిక ఉన్నంత వరకు మీకు చేసి పెడతాను. ఆనంద్ రూమ్లో నుంచి బయటకు వచ్చి, ఇక్కడ ఏదో సీరియస్ టాపిక్ మీద డిస్కషన్ జరుగుతుంది, అది ఏంటో నాకు చెప్పండి. అతి ప్రేమ వైస్ బద్ధకస్తుడు అనే టాపిక్ మీద డిస్కషన్ అయిపోయి జడ్జ్మెంట్ కూడా ఇచ్చారు డాడ్. ఇంతకు ఎవరు జడ్జ్మెంట్ ఇచ్చారు అద్దు? మీ మాతశ్రీ, మా నాని. నా అతి ప్రేమ మిమ్మల్ని బద్ధకస్తుడిగా తయారు చేసినా పర్లేదు, నాకు ఓపికన్నంత వరకు మీకు చేసి పెడతాను అని నాని జడ్జిమెంట్ ఇచ్చారు డాడ్. సరే సరే, ఈ ముచ్చట్లు అయిపోతే వెళ్ళి ఆ భోజనం సంగతి చూడు. హా వెళ్తాం లేవయ్యా, వెళ్ళాక ఇక్కడే కూర్చొని ముచ్చట్లు పెట్టేంత సమయం నాకు లేదు. నాని, నాకు ఆకలవుతుంది. సరే ఇప్పుడు అన్నీ సర్దుతాను అద్దు అని లోపలికి వెళ్తుంది. నాని లోపలికి వెళ్ళగానే అద్దు తాతయ్య దగ్గరికి వెళ్ళి, నాని అతి ప్రేమతో నిన్ను బద్ధకస్తుడులాగా తయారు చేస్తుంది, నన్నేమో అద్దు నీకు ఇంత బద్ధకం ఏంటిరా తిడుతూ ఉంటుంది మా మమ్మీ. నీ అదృష్టం బాగుంది, అందుకే నానితో రేపటి నుండి అన్ని పనులు చేయించుకొని ఎంజాయ్ చేయి తాతయ్య. అలా అని నానితో అన్ని పనులు చేయించుకోవడం తప్పు అద్దు, మన పనులు మనమే చేసుకోవాలి. కాకపోతే మీ నానికి నాకు సంబంధించిన పనులు చేస్తే తనకు అదో తృప్తి. అందుకే మీ నాని తృప్తి కోసం మాత్రమే చేయించుకుంటాను. నానిని ఇబ్బంది పెట్టొద్దు అంటావు, మరి ఎప్పుడు చూడు చిరుబుర్లాడుతూ ఉంటావు ఏంటి తాతయ్య? అది కూడా ఒక రకమైన ప్రేమేరా మనవడా.
మీ నానితో అలా మాట్లాడకపోతే నాకు రోజు గడవదు. అన్ను అద్దు రండిరా అని లక్ష్మమ్మ గారు పిలుస్తారు. అన్ను అద్దు వెళ్ళగానే ఆనంద్ తండ్రి దగ్గరకు వచ్చి, మీతో మాట్లాడాలి నాన్న, మీ అమ్మ భోజనానికి పిలిచింది, వినబడడం లేదా కిట్టు? అది కాదు నాన్న, మాట్లాడుకోవడానికి మనకి చాలా సమయం ఉంది. నేను చిన్నప్పుడు చెప్పింది మర్చిపోయావా? గుర్తుంది నాన్న, మనం భోజనం కోసం ఎదురు చూడాలి కానీ భోజనం మన కోసం ఎదురు చూడకూడదు. అర్థమైంది కదా? భోజనం చేశాక మాట్లాడుకుందాం. మీరు కావాలని మాట్లాడడం లేదు, ఏదో ఒక వంక పెట్టి తప్పించుకుంటున్నారు. నేను మీ కొడుకుని, తగ్గేదే లేదు నాన్న, నేను మాట్లాడేయాలని అనుకుంది మాట్లాడి తీరుతాను అనుకుంటూ తండ్రి వెనకే బయలుదేరుతాడు. లక్ష్మమ్మ గారు ముద్దలు పెడుతూ మనవడు మనవరాలకి తినిపిస్తూ ఉంటారు. మన చిచ్చర పిడుగు అద్దు, ఈ ఎగ్ కర్రీ మా మమ్మీ చేసింది కదా నాని. మీ మమ్మీ ఒక్కదానికే ఎగ్ కర్రీ చేయడం వచ్చా? నాకు కూడా ఎగ్ కర్రీ చేయడం వచ్చు అద్దు. అబ్బా, ఎగ్ కర్రీ టేస్ట్ మా మమ్మీ చేస్తే ఎలా ఉంటుంది? అలా ఉంది, అందుకే మా మమ్మీ చేసింది కదా అన్నాను నాని. అయినా నాని, మీ ఇద్దరిలో ఎవరు చేసినా నాకు నో ప్రాబ్లం. కాకపోతే మీ ఇద్దరు టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీగా చేయలేదు అనుకో, అత్తాకోడలు ఇద్దరికి కుకింగ్ క్లాస్లో జాయిన్ చేస్తాను. ఈ కథ ఇంకా ఉంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel Bujjamma Kathalu.